సో అది ఇప్పుడు కుదిరింది. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. ఈసారి కార్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ లేరు, అందుకే మీకు స్పెషల్ లొకేషన్స్ చూపిస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ ఉంటే ఎక్కడా ఆపరు. సో ఈసారి కార్లో అబ్బాయిని అడిగితే కొన్ని వీడియోలు తీశాడు. ఇంకా మా రిలేటివ్స్ వీళ్ళందరూ ఆ గుడి వెనక పక్క ఇలా ఉంటుంది, అందరూ వండుకోవడానికి అలాగా ఫుడ్ పెడతారు కదా పొంగల్ పెట్టుకున్నప్పుడు అలాగనమాట. సో అందరూ కూర్చొని మాటలు పెట్టుకొని ఉన్నారు. వీడియో తీద్దామా వద్దా అన్నట్టు చిన్నగా తీశాను. తర్వాత మా అబ్బాయిని అడిగాను కొంచెం తీస్తావా అని. వాడు చూడండి ఎలా తీశాడో. నేను అసలు కనిపించలేదు, నేను కనిపిస్తానని వాడిని తీయమంటే వాడు నన్నే తీయలేదు అసలు. ఇలా బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ అలాగ మొత్తం ఉంటుంది. అక్కడ ఫుల్.